Sunday special chicken curry. So already చాలా వీడియోస్లో చికెన్ కర్రీ ఉంది కాబట్టి నేను మళ్ళీ షూట్ చేయట్లేదు. తియా పాప ఫ్యాన్ క్లీన్ చేస్తుంది. ఫ్యాన్ బ్యాడ్ ఉందంట, అందుకనే క్లీన్ చేస్తుంది. వావ్, సూపర్, నీట్గా క్లీన్ చేసినావు. నీ ప్యాంట్ కూడా ఖరాబ్ అయిపోయింది. ఏం చేస్తున్నావు తియా? ఫ్యాన్ క్లీన్ చేస్తున్నావా? నీకు స్వెట్ వస్తుందని. ఇది ఛార్జింగ్ ఫ్యాన్. ఇది ఆన్లైన్లో తీసుకున్నాను 3000కి. ఒక 4-5 అవర్స్ దాకా వస్తుంది. కరెంట్ పోయినప్పుడు బాగా యూజ్ అవుతుంది. అండ్ దీనికి లైట్ కూడా వచ్చింది, లైట్ వచ్చింది. అండ్ ఇది ఆన్ చేసుకోవచ్చు ఫ్యాన్. 5 అవర్స్ వరకే వస్తుంది ఫ్యాన్. ఇది బాగా యూజ్ అవుతుంది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే బాగా యూజ్ అవుతుంది ఫ్యాన్. లైట్ ఇంకా ఫ్యాన్ 5 అవర్స్ వరకు వస్తుంది, 4-5 అవర్స్ వరకు. మా తియాకైతే ఊరికనే స్వెట్ వచ్చేస్తుంది. చలికాలం కూడా స్వెట్ వస్తుంది ఆమెకు. ఫ్యాన్ అయితే బాగా యూస్ఫుల్ అవుతుంది మాకు. మా తియాకి ఆల్మోస్ట్ ఏ రాయడం వచ్చింది, బి రాయడం వచ్చింది. లైన్స్ కూడా నీట్గా డ్రా చేస్తుంది. ఈ బాక్స్ లాగా డ్రా చేస్తుంది మొత్తం. అందుకే ఇంకా స్కూల్కి పంపించాలి తియాని. వెళ్తావా స్కూల్కి? వెళ్ళా. బాక్సెస్ డ్రా చేయి. నైట్ సడన్ సర్ప్రైజ్గా మా డింపు వాళ్ళు వచ్చిర్రు. ఈరోజు సండే, సో వీళ్ళకి స్కూల్ లేదని వచ్చిర్రు. ఇక మా తియా పాప చూడాలి ఎంత అల్లరి, ఎంత హ్యాపీయో అన్నయ్యలను చూడగానే. నైట్ అసలు ఆమె సరిగ్గా నిద్ర కూడా పోలేదు. అన్నయ్యలు వస్తే మమ్మీనే మర్చిపోతుంది మా తియా. మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు నైట్ నుండి. నైట్ ఆమె నిద్రపోలే, మమ్మల్ని నిద్రపోనివ్వలేదు. మెయిన్గా లిన్నుని. Hello, hello, hello Tiya, what are you doing Tiya? Hello, ear దగ్గర పెట్టుకోవాలి. హలో, ఆ ఫోన్ ఎవరిది తియా? తియాదా? బ్యాలెన్స్ ఉందా తియా ఫోన్లో? ఏ చూపించు ఒకసారి.
ఉంది.
మీ లిన్నన్నకు ఫోన్ చేయి. హలో, మేము బయటికి వెళ్దామని రెడీ అయినాము. మా తియాకి బ్యాగ్ కావాలంట. తియా, న్యూ బ్యాగ్ వేసుకొని వస్తావా అవుట్ సైడ్? ఏం తెచ్చుకుంటావు బ్యాగ్లో? చాకీ తెచ్చుకుంటావా? నీ బ్యాగ్ చూపించు. Show me your bag. నీ బ్యాగ్ పైన ఏముంది? ఏం డిజైన్ ఇది? ఏముంది? ఇదేంటి ఇది? What is this?
B
B scooter.
Scooter.
Ready అయిపోయినావా?
ఇది
అదెవరిది? బ్యాగుది. తియా రెడీ అయిందా? రెడీ అయిందా తియా?
కూతురుంది.
అట్లా టర్న్ చెయ్యొద్దు, బూబు అవుతుంది. ఇట్లా పెట్టేసుకో. నీ బ్యాగ్ బాగుంది తియా.
బాగు.
Thank you so మచ్చా? బ్యాగుకి కాదు, మమ్మీకి చెప్పాలి. Thank you mummy అని.
Thank you mummy so much. Thank you mama.
Thank you Tiya.
Thank you so much.
Thank you so much. Very good.
Thank you so much. పోతుంది.
ఓకే, డాడీ రెడీ అయిందా?
రెడీ కాలేదు.
ఎప్పుడు రెడీ అవుతాడు?
మమ్మీ రెడీ అవుతుంది.
ఏంటి, మమ్మీ రెడీ అయిందా?
రెడీ కా అంది.
అయిందా? ఓకే, వెళ్దామా?
ఏదో.
Okay, bye.
Ready అందు టీషర్ట్ చేసుకున్నాను మమ్మీ. సెట్ చేసుకున్నది.
డాడీ టీ షర్ట్ వేసుకొని రెడీ అయిందా? ఏం చూస్తున్నావు? హాయ్ చెప్తి, హాయ్ అను.
కింద కూర్చున్నావా?
కింద కూర్చున్నా. And sweet corn, papaya, vegetables. ఇవన్నీ ఏంటి? వెజిటేబుల్స్, ఆనియన్స్, ఇంకా ఆరెంజెస్. ఆరెంజెస్ అక్కడ పెట్టేసిన ఆల్రెడీ. కస్టర్డ్ యాపిల్ సీజన్ కదా, అందుకని తీసుకొచ్చినాము. మా ఊర్లో అయితే మా చెట్టుకే కాస్తాయి కస్టర్డ్ యాపిల్స్, జామకాయలు. కొన్నాం ఫస్ట్ టైం. 100 రూపీస్కి 6 ఉన్నాయి, మేము 50 రూపీస్ తీసుకొచ్చుకున్నాము. సో ఇప్పుడు మా తియాకి ట్రై చేయాలి. <laughs> వన్ తినాలి స్వీట్ కార్న్ ఇది. ఓన్లీ వన్ తినాలి. కస్టర్డ్ యాపిల్ బేబీస్కి తినడం రాదు కదా, సో ఇట్లా ఇట్లా అంటే సీడ్స్ అన్నీ అప్ వచ్చేసి కిందకి గుజ్జు అంతా వెళ్ళిపోతుంది కస్టర్డ్ యాపిల్ది. ఇట్లా సీడ్స్ అన్నీ పైనకి వచ్చేస్తాయి. సో బేబీస్కి ఇట్లా తినిపించాలి.
Sweet corn dosa వేస్తున్నా. స్వీట్ కార్న్ కొంచెము, 2 పచ్చిమిర్చీలు, అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి. సో ఈ మిక్సీ పట్టుకున్న దాంట్లోకి ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న దోశ పిండి వేసేసి కలిపేసుకొని దోశ వేసేసుకోవడమే. చాలా బాగుంది టేస్ట్ అయితే, సూపర్ ఉంది టేస్ట్. సో స్వీట్ కార్న్ ఇప్పుడు సీజన్ కదా, కార్న్ సీజన్ కదా, సో ఇట్లాంటి రెసిపీస్ ట్రై చేయండి మీరు కూడా. బేబీస్కి అయితే చాలా బాగుంటుంది అండ్ హెల్దీ కూడా. స్వీట్ కార్న్ దోశని మీడియం ఫ్లేమ్ పెట్టి రోస్ట్ చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే అది కొంచెం పచ్చి వాసన వస్తుంది, అందుకనే. సో 2 సైడ్స్ రోస్ట్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్ పెట్టి. మా తియ్య ఇంకా వాళ్ళ డాడీ ఈటింగ్ ఫ్రెండ్స్. ఎట్లా మిక్స్ చేస్తుందో చూడండి మా తియ్య. ఓ తియాలు, ఏం చేస్తున్నావు? మిక్స్ చేసి పెట్టుకోవాలి, ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.